ఇక్కడ ఎవరైనా కానీ రెండు విషయాలు బాగా గమనించండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, పక్క రాష్ట్రాలు ఎలా పనిచేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు నచ్చిన వ్యక్తులకి 99 పైసలకు భూములు ఇచ్చేయగలుగుతారు, నచ్చిన వ్యక్తులు 99 ఏళ్ళకి లీజులు ఇచ్చేస్తారు, నచ్చిన వ్యక్తులకి 66 ఏళ్ళు మెడికల్ కాలేజీలు అనేవి వాళ్ళకి ఇచ్చేస్తారు లీజులు. అంతిమంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం అనేది గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్స్, గవర్నమెంట్ సంబంధించిన ఆస్తులు ఎలా ఇచ్చేస్తున్నారు చూసుకోవచ్చు ఈ మధ్యకాలంలో. నిన్నగాక మొన్న ఋషికొండలోని భవనాలు, అద్భుతమైన భవనాలు ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడానికి ఆయన తాపత్రయం చూసాం. మెడికల్ కాలేజీలు చూసాం, లూలు మాల్ సంబంధించిన భూములు అనే ఇష్టానుసారంలో పనిచేయటం చూసాం. ఇక ఉర్సా అనే భూములు ఇష్టానుసారం చేయటం చూసాం. ఇక టీసీఎస్ లాంటి కంపెనీలు మనం మాట్లాడటానికి లేదు, అది పెద్ద కంపెనీ, కంపెనీలు రావాలి, అది పద్ధతి ప్రకారం గవర్నమెంట్ కూడా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడ ల్యాండ్ చేసి మంచిగా జనాలకి ఉపాధి కల్పించే పనులు చేయాలి. ఎటువంటి పద్ధతి పాలు లేకుండా ఇష్టానుసార రీతిలో చేస్తే అది అబ్జెక్టబుల్, అది ఎంత పెద్ద కంపెనీ అయినా ఏదైనా కానీ. ఇక్కడ లూలు మాల్కి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో భూములు ఇచ్చారు ఎటువంటి ఆక్షన్ లేకుండా. అలాగే విజయవాడలో కూడా భూములు ఇచ్చారు. ఇక్కడ లూలు మాల్ సంబంధించి మనం ఎప్పటి నుంచో క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. సేమ్ ఇలాగే ఇదే లూలు మాల్ అహ్మదాబాద్లో మేము లూలు మాల్ పట్టుకుంటామని చెప్పి అక్కడ గవర్నమెంట్ దగ్గర అప్లికేషన్ పెట్టుకుంటే గవర్నమెంట్ వాళ్ళు మేము 99 ఏళ్ళు లీజులు ఇవ్వమండి, మేము కావాలంటే అమ్ముతామని చెప్పారు. అట్లా అహ్మదాబాద్ ఏఎంసీ వాళ్ళు 66,000 స్క్వేర్ ఫీట్ కలిగిన భూమిని లూలు వాళ్ళకి అమ్మారు 519 కోట్లు. తద్వారా గవర్నమెంట్కి 31 కోట్ల రూపాయలు స్టాంప్ డ్యూటీ ఆదాయం వచ్చింది, రిజిస్టర్ ఛార్జీ. ఇక్కడ మన విశాఖపట్నం విజయవాడలో 2.5 లక్షల పైగా స్క్వేర్ ఫీట్ భూమిని మనం వాళ్ళకి దారాదత్తం చేశాం 99 ఏళ్ళకి ఉచితంగా. జనరల్గా ఆక్షన్ పెట్టిస్తారు, కానీ ఇక్కడ ఆక్షన్ ఏం లేకుండా డైరెక్ట్గా వాళ్ళకి ఇచ్చేసాం 99 ఏళ్ళు. ఇంకా ట్విస్ట్ ఏంటంటే ఏ లీజ్ అయినా కానీ 3 ఏళ్ళకి ఒకసారి రెంటల్ అగ్రిమెంట్ ఛార్జెస్ అనేవి మారుతాయి ప్రభుత్వం తరపున, కానీ లూలుకు 10 ఏళ్ళకి ఒకసారి మారేది. అహ్మదాబాద్లో 99 లీజులు మేము కావాలంటే అమ్ముతాం 519 కోట్లకి 66,000 స్క్వేర్ ఫీట్ల భూమిని అమ్మారు నిన్నగా మొన్న రిజిస్టర్ అయింది. 31 కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఆదాయం వచ్చింది. ఇంకా ట్విస్ట్ ఏంటంటే మనం దాదాపు 2.5 వెయ్యి కోట్ల విలువైన భూమిని విజయవాడ విశాఖపట్నంలో వాళ్ళకి ఇస్తే వాళ్ళు దేశంలో కల్లా పెద్ద మాల్ కూడా కట్టట్లా, వాళ్ళు ఏదో సాదాసీదాగా ఏదో వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు, తద్వారా వాళ్ళు లాభం చేకూర్చుకుంటారు, ప్రజలకి తద్వారా చిన్న చిన్న వ్యాపారస్తులందరూ నష్టపోతారు, గవర్నమెంట్ కూడా ఇష్టానుసార రీతిలో చేసేసింది. ఇదే లూలు మాల్ అహ్మదాబాద్లో అతిపెద్ద దేశంలోకి అతిపెద్ద మాల్ కట్టబోతుంది. ఇప్పటి వరకు కొచ్చిలో ఉంది, కొచ్చిని బీట్ చేసే విధంగా అహ్మదాబాద్లో కట్టబోతున్నారు. ఇది నేను చెప్పట్లా, స్వయంగా బీజేపీ గవర్నమెంటేగా అక్కడ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమేగా. మరి అక్కడ నడిచిన విధానం ఇక్కడ ఎందుకు చేయట్లేదు ఈ ప్రభుత్వం? ఇదో చూడండి, విశాఖపట్నంలో దాదాపు 2,23,000 స్క్వేర్ ఫీట్ లూలు మాల్కి అలాట్ చేసింది ఫ్రీగా 99 ఏళ్ళకి లీజ్. ఇదిగోండి, 4,000 కోట్ల పెట్టుబడితోటి దేశంలోకే biggest India's largest mall to be in Ahmedabad Gets green signal. 519 కోట్లకు అమ్మినట్టు ఇదిగోండి, 66,000 స్క్వేర్ ఫీట్ కలిగిన భూమిని 519 కోట్లకి లూలు వాళ్ళు కొనుక్కుంది. నిన్నగాక మొన్న జరిగింది ఇది, ఈ డీల్. ఇదిగోండి, తద్వారా గవర్నమెంట్కి వచ్చిన ఆదాయం 31 కోట్ల రూపాయలు రిజిస్ట్రేషన్ వల్ల. ఆ రిజిస్ట్రేషన్ వల్ల మన దగ్గర ఆదాయం లేదు, ఏం లేదు, ఆక్షన్ లేదు, ఏం లేదు. మనవాడు అయితే ఇది పంపించేయటం ఇష్టానుసార రీతిలో. జగన్ గారు ఇవన్నీ గమనించి మీ ద్వారా మాకు లాభం చేకూరాలి కానీ మా ద్వారా మీరు లాభం చేకూర్చండి, మా ప్రజలకి ఏం ఉపయోగం మీ వల్ల ఐదు అని చెప్పి జగన్ గారు వాళ్ళకి కావాలంటే వేరే చోట భూమి ఇస్తాను, అక్కడ పెట్టుకోండి అంటే మాకు ఇదే కావాలి, మాకు ఇదే కావాలన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు లూలుకి ఎందుకు అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? మరి బీజేపీ దిమ్మతిరిగా షాక్ ఇచ్చింది కదా, లీజ్ అడిగితే మేము అమ్ముతాం అని చెప్పారు, ఆ అమ్మకం ద్వారా వాళ్ళకి చేశారు. మరి మన దగ్గర ఎందుకు అమ్మలేకపోతున్నారు? మన దగ్గర ఎందుకు ఆక్షన్ పెట్టలేకపోతున్నారు? మన దగ్గర ఎందుకు ఇంత దారుణంగా చేస్తా ఉన్నారు? 2,500 కోట్లకు విలువైన భూమి మంది, విజయవాడ అయితేనేమి, వైజాగ్ అయితేనేమి. అసలు విజయవాడ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర, వైజాగ్ మంచి 13 ఎకరాల భూమి, 2,000 కోట్ల విలువైన భూమి వాళ్ళ చేతులు దారాదత్తంగా ఊరబెట్టేస్తున్నాం. ఇందోండి, లూలు వాళ్ళకి ఆక్షన్ పెడితే 76,000 రూపాయలు ఏది గజం ఆక్షన్ పెడితే వాళ్ళు వచ్చేసి లేకి ఒక్కొక్క స్క్వేర్ ఫీట్ అనేది ఆక్షన్ పెడితే దానికి వచ్చేసి లేకి 78,500 పెట్టుకున్నారు. ఒక్కొక్క స్క్వేర్ ఫీట్ అక్కడ వచ్చేసి లేకి 76,000 గవర్నమెంట్ తరపున ఆక్షన్ పెడితే వీళ్ళు వచ్చేసి లేకి లూలు వాళ్ళు 78,500 పాడుకున్నారు. ఒక్కొక్క గజం 66,000 స్క్వేర్ ఫీట్ని వీళ్ళు పాడుకున్నారు. వీళ్ళు పాడుకుని 519 కోట్లు అక్కడ గవర్నమెంట్ చెల్లించారు. మన దగ్గర ఫ్రీ ఓవర్ లీజ్ అంతే, 99 ఏళ్ళు. అది ఏదో 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాదు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు 66 ఏళ్ళకి లీజు ప్రైవేట్ వాళ్ళకి. ఇక ఋషికొండ మనం నిన్నగా మొన్న మీటింగ్ పెట్టాం, ఇప్పుడైతే అద్భుతమైన బిల్డింగ్స్, అద్భుతమైన బిల్డింగ్స్ అని ఊదరగొట్టేస్తా ఉన్నారు ఇప్పుడు. అప్పుడేమో జగన్ గారి ఇల్లు, జగన్ గారి ఇల్లు, ఇప్పుడేమో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టే మార్గం అది. అంత అద్భుతమైన బిల్డింగ్స్ గవర్నమెంట్ చేతిలో ఉంటే గవర్నమెంట్కి ఎట్ట ఆడుకోవాలో తెలియట్లేదా? తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళ చేతిలోనా పెట్టేది? వాళ్ళు మనం కట్టి వాళ్ళకి లాభం చేకూర్చడం ఏంది? నేను ఇలాంటి లూలుకి, వర్షాలకి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎట్ట ఎట్ట ఇచ్చి అంతిమంగా మన రాష్ట్రానికి, మన ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? లూలు ద్వారా ఏం జాబ్స్ వస్తాయి? 200 మందికి వస్తాయి మహా అయితే ఆ మాల్ మొత్తంలో కల్లా. ఆ 200 మంది కూడా ఏం జాబ్స్? ఏం సాఫ్ట్వేర్ డెవలపింగ్ జాబ్స్ కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి పెద్ద పెద్ద హోదాలు కలిగిన జాబ్స్ కాదు. షాప్ కీపింగ్, తుడవటం పెట్టుకోవడం, తుడవటం పెట్టుకోవటం, అంతే. అంతకుమించి ఏం జాబ్లు వస్తాయి? దానికి ఇంత ప్రిఫరెన్స్ ఇచ్చి అంత కాస్ట్లీ ల్యాండ్ ఇచ్చేది, పేదవాడు ఎంత నష్టపోతాడు? ఆ చిన్న చిన్న షాపులన్నీ నష్టమేం కాదు.
అంతిమంగా ఒక ఎవడో ఒకడు వచ్చి మన రాష్ట్ర ప్రజలు నష్టం చేకూరుస్తూ వాళ్ళకెళ్ళి మీరు లాభం చేకూర్చే నిర్ణయాలు బహుశా చంద్రబాబు నాయుడు గారే తీసుకోగలుగుతారు, ఎవరూ తీసుకోలేరు, ఏ ప్రభుత్వం తీసుకోలేదు. ఇటువంటి నిర్ణయాలు నిజంగా మరి ఇంకా కూడా అద్భుతం, ఆహా ఓహో అని భజన పరులు మాత్రం భజన చేసుకోవడం తప్పితే ఇటువంటి నిర్ణయాలు చాలా దారుణం, చాలా దారుణం. పక్క రాష్ట్రం అక్కడ బీజేపీగా మీలో కూడా బీజేపీ ఇక్కడ నాయకులు మాట్లాడరా? బీజేపీ నాయకులకు ఆ మాత్రం చిత్తశుద్ధి లేదా? మీ ప్రభుత్వం పరిపాలిస్తున్న రాష్ట్రంలో అలా చేస్తుంటే మనకెందుకంటే ఇలా చేస్తున్నారు? కనీసం క్వశ్చన్ చేయరు. పవన్ కళ్యాణ్ గారు అడగరు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అట్లా అది ఇది అని చెప్పి మొన్న వచ్చింది, కానీ దాన్ని ఏమైనా ఆపే ప్రయత్నం ఏం చేశారు? ఏమీ లేదు.